ఈరోజు భీష్మ ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. మేషరాశి వారికి అరుదైన అదృష్టం పట్టబోతూ ఉంది. నూరు శాతం ఇదే జరగబోతోంది. ఈరోజు భీష్మ ఏకాదశి దగ్గర నుండి కూడా మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఎటువంటి విధంగా వీరి జీవితం మారబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావును. ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ నిష్ణాతులుగా చెప్పవచ్చు. మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా అయిష్టమే. మేషరాశి వారి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు కూడా వీరి ప్రతిష్టకు భంగం ఉండదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రంలోకి ఎవరైనా అడ్డు వచ్చారనుకో ఆ పనిని పూర్తిగా వదిలివేస్తారు. ఈ రాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సౌభాగ్య సిద్ధి ఉంటుంది. ఒక ముఖ్యమైన సమస్య పరిష్కారం అవుతుంది. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. హనుమాన్ చాలీసా చదివితే మీకు మంచిది. దైవ బలం రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మనోధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు లభిస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక్క వ్యవహారంలో డబ్బు మీకు అందుతుంది. ముఖ్యమైన విషయాల్లో బుద్ధి బలంతో ముందుకు సాగితే ఇబ్బందులు దరిచేరవు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు కొని అమలు చేయగలుగుతారు. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. విరోధులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. శ్రీరామనామ స్మరణ మీకు శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పవచ్చు. మేషరాశి వారికి ఈ సమయంలో అరుదైన శుభయోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఈ ఏడాదిలో ఆకస్మిక ధనయోగ సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణం చేత వీరికి ధైర్యం, కోపం కూడా చాలా అధికంగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. మేషరాశి వారు కొత్త ఏడాదిలో ఊహించని లాభాలను కూడా పొందుతారు. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. గత ఏడాదితో పోలిస్తే నూతన సంవత్సరంలో మంచి ఫలితాలు కూడా పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి గురుడు ఈ రాశి నుండి రెండవ స్థానంలో సంచారం చేయడం వలన మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి. రాహు కేతువులు గ్రహాల ప్రభావంతో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ఆరోగ్య పరిస్థితిని ప్రభావితం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాదిలో మేషరాశి వారికి ఏ ఏ శుభాశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి వివరాలను మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో ఈ రాశి నుండి గురుడు ప్రత్యక్ష రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మీ జీవితంలోని గొప్ప ఫలితాలు కూడా వస్తాయి. ప్రారంభ నెలల్లో అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. పెట్టుబడి నుండి కూడా మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ఇంట్లో ఆనందంగా ఉంటుంది. మీ పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. గురుడి శుభ ప్రభావంతో కొత్త జంటలకు సంతాన భాగ్యం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. శని ప్రభావంతో ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుండి పదకొండవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో శని దేవుడు బలమైన స్థానంలో ఉండడం చేత మేషరాశి వారికి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గురుడు శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు కూడా వస్తాయి. ఈ కాలంలో కొత్త ఏడాదిలోని మొదటి నాలుగు నెలలు కూడా కుటుంబంతో పాటుగా సమాజంలో కూడా మంచి గౌరవం అయితే వీరికి లభించబోతోందని చెప్పాలి. ఈ రాశి వారికి ముఖ్యంగా నవగ్రహాల్లో రారాజుగా పరిగణించేటటువంటి సూర్యదేవుడు ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఉన్నత స్థితిలో ఉంటారు. కొత్త ఏడాదిలో సూర్యుడు గురుడు కలిసి గొప్ప రాజయోగాన్ని వీరికి ఏర్పరచనున్నారు. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక సమయం చాలా అనుకూలంగానూ ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలిగి ఉన్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక ఏప్రిల్ నుండి మే నెల వరకు కూడా సమయం చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం అయితే ఉంది. వీరు కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. ఇతరులను సులభంగా సమకూర్చుకునే నాయకత్వం వహించుట వీరి జీవలక్షణం. మేషరాశి వారు లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వెనుకంజ వేయరు. మేషరాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోమ కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు. దీని వలన వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కూడా కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారి యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకున్నట్లో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాదు.
మేషరాశి వారు జన్మతః నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శస్త్రచికిత్సా పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు కూడా సమర్థులై వ్యవహరించగలరు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. అరుదైన సందర్భాల్లో దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడలందు కూడా రాణిస్తారు. చక్కటి దర్శన జ్ఞానం కూడా ఉంటుంది. మేషరాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరం. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయం వలన జీవితాంతము కూడా వీరు బాధపడేటటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. మేషరాశి వారు కార్యవాదులు. తీరికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా సరే కార్యరూపాన్ని పెట్టనేది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కానీ వీరి క్రింద పనిచేయవారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపైన అభిమానం అయితే మాత్రం ఉండదండి. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. ఇప్పుడు వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం. గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటిపండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మంగళవారం, శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి, జాస్మిన్ ఆయిల్ లేదా సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేస్తే మంచిది. మీరు ప్రతి నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. శనివారాల్లో ఆలయంలోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేస్తే మంచిది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.